జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గొల్లప్రోలు మెయిన్ రోడ్లో వెలసిన దుర్గమ్మ తల్లివారి ఆలయం దగ్గర నుంచి అన్నవరం వరకు ఈరోజు padayatra ని మొదలుపెట్టాము. ఈ padayatra ఇలా జరగడం ఇది మూడో సంవత్సరం. గొల్లప్రోలు pithapuram కాన్స్టిట్యున్సీ అలాగే గొల్లప్రోలు గ్రామం కూడా సుభిక్షంగా ఆ దుర్గమ్మ తల్లివారి సత్యనారాయణమూర్తి వారి ఆశీస్సులతో సుభిక్షంగా గ్రామం విలసిల్లాలని చెప్పి ఉద్దేశంతో ఈ padayatra ని ప్రారంభించాం. ఇది మూడో సంవత్సరం. ఈ padayatra కి గొల్లప్రోలు అన్ని భజన సంఘాల వాళ్ళు, అలాగే గ్రామంలో పెద్దలు, కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ padayatra ఇది మూడో సంవత్సరం. జై శ్రీరామ్.
జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ మహాపాదయాత్రలో సుమారు 3000 మంది భక్తులతో స్థానిక కనకదుర్గ గుడి దగ్గర నుండి గొల్లప్రోలు నుండి అన్నవరం వరకు padayatra నిర్వహించిన ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. వీళ్ళకి మార్గ మధ్యలో అల్పాహారం, అలాగే భోజనాలు, అలాగే మజ్జిగ ఇవన్నీ కూడా సప్లై చేసిన భక్తు దాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ padayatra దిగ్విజయంగా మూడో సంవత్సరం చేసుకుంటున్నందుకు భక్తులందరూ కూడా మహా పాదయాత్రలో పాల్గొన్నందుకు అందరికి కూడా ఆ పరమేశ్వరుడు అందరికీ మంచి ఆరోగ్యాన్ని, అలాగే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా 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 గోవిందా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
Srirama Jaya Rama Jaya Jaya Rama. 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 Srirama Jaya Rama Jaya Jaya.
జై శ్రీరామ్. ఈరోజు మేము గొల్లప్రోలు నుండి అన్నవరం మహాపాదయాత్ర పెట్టామండి. ఇది మూడోసారి, మూడో సంవత్సరం. గొల్లప్రోలు నుండి ప్రతి సంవత్సరం మేము కార్తీక మాసం పునరుద్ధరించుకుని మొత్తం 40 దేవాలయాలు ఉన్నాయండి గొల్లప్రోలులో. 40 దేవాలయాలు భజన సమాజాలు కలిపి మేము ఈ padayatra ప్రారంభించామండి. ఇది మూడో సంవత్సరం padayatra కింద అన్నవరం వెళ్తున్నామండి. 3000 జనం ఉంటారండి ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ 2000 వచ్చారండి. ఈ సంవత్సరం ఒక 3000 జనం వచ్చారండి. వీళ్ళందరికీ కూడా దారిలో టిఫిన్లు, భోజనాలు అన్ని ఏర్పాట్లు అన్నీ ఉన్నాయండి. వచ్చేటప్పుడు వెహికల్స్ కూడా మళ్ళీ గొల్లప్రోలు దేబెట్టి వీళ్ళని దేబెడతారండి. మొత్తం రైస్ మిల్ అసోసియేషన్ మొత్తం అందరూ వ్యాన్లు ఇస్తారండి. మాధురి నాయుడు గారు ఏమో స్కూల్ బస్సులు ఇచ్చారు. అలాగే మొత్తం అందరూ తలకోట చేసి తీసుకెళ్ళి మళ్ళీ గొల్లప్రోలు తీసుకెళ్ళి దేబెడతామండి. దాని మీద ఇంతమంది మాకు వస్తారండి. దీని జనం ఎలాగంటే ఇంతమందిని కూడా తీసుకెళ్ళడమే కాదు, మళ్ళీ గొల్లప్రోలు దేబెట్టే వరకు బాధ్యత మాది. దాని మీద అందరూ వస్తుంటారండి. దీన్ని.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమఃశివాయ. గొల్లప్రోలు పట్నం నందు కనకదుర్గ ఆలయ కమిటీ వారు గత 3 సంవత్సరాలు పెట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమానికి గొల్లప్రోలులో అన్ని భజన సమాజాలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం జరగడం జరుగుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ చాలా బాగోవాలి, అందరికీ అన్ని పనులు అవ్వాలి, ఉద్యోగాలు రావాలి అని ఈ padayatra చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో పాల్గొన్న అక్క చెల్లెలకు, భక్తులకు, ప్రతి ఒక్కరికి ఈ ఆలయ కమిటీ తరఫున మా కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. ఏ రాజకీయ పార్టీలు ఇందులో లేవు, అందరూ కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణంలో మేమందరూ సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాం. అలాగే వచ్చిన భక్తులకు టిఫిన్లు ఏర్పాటు చేయడం అయింది. అలాగే వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ, అనంతరం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కలిసి ఈ ప్రయాణంలో సక్సెస్ అయ్యామని భక్తులందరికీ పేరు పేరున, ఇందులో ఇచ్చేసిన ప్రతి భక్తుడికి పేరు పేరున ఓం నమఃశివాయ అని మేము చెప్పుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమాత్రే నమః. శ్రీ కనకదుర్గాయ నమః. మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా అయిన pithapuram నియోజకవర్గం అనే గొల్లప్రోలు గ్రామంలో బస్టాండ్లో వెలిసిన అమ్మవారు విజయదుర్గ అమ్మవారు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా భజన సమాజాలు, లలితా సమాజాలు, ఆడవాళ్ళు సమాజాలు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో యువకులు, భక్తులు, బాలలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఇది మూడో సంవత్సరం ఈ padayatra. ఈ కార్తీక మాసంలో ఎంతో పుణ్యము చేసుకుంటేనే కానీ ఇలాంటి padayatra ఎవరు కూడా చేయలేరు. ఈ భక్తులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. ఈ కార్తీక మాసం అంతా శివుడికి ఎంత భీతయిందో అమ్మవారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పాదయాత్రలో ముందు గుడి తరపున కూడా పెద్దలు ఇచ్చిన పలహారం కూడా అందరికీ కూడా ఈ భక్తులు అందరికీ కూడా ఏర్పాటు జరగడం జరిగింది. దారిలో కూడా ఎటువంటిది కూడా సౌకర్యం లేకుండా వాటర్ ప్యాకెట్లు, మజ్జిగలు కూడా అందరికీ కూడా ఈ భక్తులకు అందరికీ కూడా ఈ కమిటీ తరపున అమ్మవారు గుడి కమిటీ తరపున కూడా అందరికీ అందిస్తున్నారు. ఇదే విధంగా దుర్గాడ గ్రామమైన జ్యోతుల శ్రీనివాస గారు సాయిప్రియ ఈ భక్తులందరికీ కూడా రెండవ సంవత్సరం ఇది. ఆ జ్యోతుల శ్రీనివాస గారు మధ్యాహ్నం బిచ్చ ఏర్పాటు ఎంతమంది వచ్చిన భక్తులకు అందరికీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అందరూ కూడా ఈ అమ్మవారు, ఆ సత్యదేవ, ఈ కార్తీక దామోదర అందరూ కూడా అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ప్రతి ఒక్క భక్తులకు కూడా వాళ్ళు అనుకున్న కోరికలు తీరాలని కోరుతున్నాము. ముందుకు కూడా ప్రతి కూడా గ్రామంలో కూడా అందరికీ సిరి సంపదలు, పాడి పంటలు కూడా అందరికీ కూడా ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. జై దుర్గా, జై జై దుర్గా, జై సత్యదేవ.
జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.
జయ రామ జయ జయ రామ.
మాలవేసి దీక్ష బట్టి మారుతిని చేరంగా మహిమలెన్నో చూపుతాడు, మన తోడుగా ఉంటాడు, మన తోడుగా ఉంటాడు, మన తోడుగా ఉంటాడు. అంజన్నను నమ్ముకుంటేనా ఓ.
సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి గొల్లప్రోలు నుంచి 3000 మంది సత్యదేవునికి దర్శనానికి పాదయాత్రతో దర్శనానికి వెళ్తున్నాం. మన చెట్టు భజన అంతరించిపోతున్న ఈ రోజుల్లో కూడా గొల్లప్రోలు నుంచి ప్రజలందరూ కలిసి అన్నవరం వెళ్ళి అక్కడ చెట్టు భజన చేద్దామనే సంకల్పంతో padayatra బయలుదేరి వెళ్తున్నాం. సుమారు 3000 మందితో ఆడ మగ పిల్ల పెద్ద ముసలి ముతక మొత్తం అందరూ కలిసి గోవిందనామ స్మరణతో సత్యదేవుని దీక్షకు సత్యదేవ దర్శనానికి బయలుదేరి వెళ్తున్నాం. గొల్లప్రోలు ఊరు ప్రజల సహకారంతో ప్రారంభించబడింది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాది pithapuram నియోజకవర్గం అయిన గొల్లప్రోలు గ్రామం అండి. గొల్లప్రోలు గ్రామంలో వెలిసిన మా కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి దయవల్ల అందరూ ఈ పాదయాత్రని మూడో సంవత్సరం జరుపుకుంటున్నామండి. ఆ సత్యదేవుని దయవల్ల, ఆ పరమేశ్వరుని దయవల్ల అందరూ చల్లగా ఉండి ఈ నియోజకవర్గం అంతా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామండి. ఈ padayatra ఇలా కొనసాగాలని ఈ జిల్లా ఈ గొల్లప్రోలు ఈ కాకినాడ జిల్లా కార్యదర్శులు అందరూ, భజన సమాజం వారు, నాయకులు అందరూ ఏకమై సనాతన ధర్మాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగిస్తున్నారండి. ఇటువంటి padayatra కలకాలం సాగాలని కోరుకుంటూ ఈ ఓ భక్తుడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సనాతన ధర్మం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ.
జై శ్రీరామ్, దుర్గా మాతాకి జై, దుర్గా భవానీకి జై. ఈ padayatra శ్రీ విజయ దుర్గమ్మ వారి ఆలయం కమిటీ, పాత బస్టాండ్ గొల్లప్రోలు మరియు మొత్తం గొల్లప్రోలు హిందూ దేవాలయాలు, భజన సమాజాలు, మళ్ళీ ఈ మహాపాదయాత్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ padayatra జరుగుతున్నది. ఈ padayatra మూడో సంవత్సరం, ఈ సంవత్సరంతో మూడో సంవత్సరం, 3 సంవత్సరాలు అన్నవరం padayatra చేసాం. ఓ సంవత్సరం దివుల దగ్గర తిరుపతి padayatra చేసాం. అది ఈ padayatra కార్తీక మాసంలో 4 వారాల్లో ఏదో వారం ప్రతి సంవత్సరం మేము పెడతాం జరుగుతుంది. దీనికి హిందూ భక్తులు, మహిళలు మాకు బాగా సహకరించి దీన్ని బాగా సక్సెస్ చేసినందుకు హిందూ దేవాలయాల తరపుని, హిందూ భజన సమాజాల తరపుని, మహిళల మా హిందూ మహిళల తరపుని మా అందరికీ ధన్యవాదాలు.
గోవిందా గోవిందా గోవిందా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ.
గొల్లప్రోలు గురించి ఎవరికి తెలియదు కాదు. ఆధ్యాత్మికం పుట్టింది ఇక్కడ, వ్యాపారం కూడా పుట్టింది ఇక్కడ. అలాంటి వ్యాపారస్తులందరూ కూడా ఇలాంటి దైవ కార్యక్రమాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడూ ముందడుగు వేస్తూనే ఉంటారు, వాళ్ళకి తోచిన సహాయం చేస్తూనే ఉంటారు. అత్యధికంగా రైస్ మిల్లులు కలిగిన గ్రామం. అలాగే నాకు తెలియదు కానీ 11 రామాలయాల పైనే ఉండొచ్చు ఈ గొల్లప్రోలులోనే. ఎప్పుడూ కూడా ఎక్కడ ఏ బీహారోడు వచ్చినా కానీ ఇక్కడ ఆకేసి అన్నం పెట్టండి పంపించి జేబులో 100 రూపాయలు పెట్టి ఎప్పుడు పుణ్యం కోసమే పోకలాడే గొల్లప్రోలు గ్రామం గురించి ఎవరికి తెలియదు కాదు. మా పెద్దలు ఏర్పాటు చేసిన ఈ పాదయాత్రలో మేము పాలు పంచుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. అలాగే మా ఓపిక ఉన్నంత వరకు హిందూ మతాన్ని అలా కాపాడుకుంటూనే ఉంటాం.
జై శ్రీరామ్! గోవిందా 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 గోవిందా.